ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. దత్తాత్రేయుని జన్మదినాన్ని మార్గశిర పౌర్ణమి రోజు దత్త జయంతిగా జరుపుకుంటారు. ఈ రోజు చాలా పవిత్రమైన రోజు. అత్రి మహాముని మహాపతివ్రత అనసూయల సంతానమే దత్తాత్రేయుడు. ఈయన త్రిమూర్తులు అంటే బ్రహ్మ, విష్ణు, పరమేశ్వరుల అంశలతో జన్మించిన అవతారమూర్తి. అందుకే దత్తాత్రేయుడు విష్ణువు అంశతో, చంద్రుడు బ్రహ్మ అంశతో, దూర్వాసుడు శివుని అంశతో జన్మించారని చెప్పి మన పురాణాలు చెబుతున్నాయి. దత్తాత్రేయ జయంతి మార్గశిర మాసంలోని పౌర్ణమి రోజు రాత్రి సమయంలో జరుపుకుంటారు. దీనినే దత్త జయంతి అని కూడా పిలుస్తారు. రెండు వేల ఇరవై ఐదు దత్త జయంతి గురువారం డిసెంబర్ నాలుగవ తేదీన వచ్చింది. ఈరోజు విశేషంగా దత్తాత్రేయ స్వామిని ఎలా ఆరాధించాలి, దత్తాత్రేయుని మహిమ గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే జై శ్రీరామ్ అనే ఒక చిన్న కామెంట్ చేయండి. ప్రతి సంవత్సరం కూడా మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమి రోజు దత్తాత్రేయ జయంతిగా జరుపుకుంటారు. దత్త జయంతి రోజు దత్తాత్రేయుల వారిని పూజిస్తే జాతకంలో గురుబలం అనేది పెరుగుతుంది. జాతకంలో గురుబలం ఉంటే జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. దత్తాత్రేయ జయంతి రోజు దత్తాత్రేయుని పూజించేవారు బ్రహ్మ ముహూర్తంలో ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం ఆచరించి ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరించుకోవాలి. ఇంటి ముందు ముగ్గులు వేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని శుద్ధి చేసుకోవాలి. తర్వాత పూజా మందిరం కూడా శుభ్రం చేసుకొని పూజా మందిరంలో దత్తాత్రేయుని పటానికి గంధం, కుంకుమ బొట్లు, పూలతో అలంకరించుకోవాలి. దత్తాత్రేయుని ఫోటోకి ఎదురుగా ప్రమిదని ఉంచి అందులో ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులతో దీపాన్ని వెలిగించాలి. దత్తాత్రేయునికి పసుపు రంగు పూలంటే చాలా ఇష్టం. చామంతి పూలతో దత్తాత్రేయుని పూజిస్తే గురుబలం పెరుగుతుంది. మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోయి ధనపరంగా బాగా కలిసి రావాలంటే ఓం ద్రాం దత్తాత్రేయ నమః ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. తర్వాత దత్తాత్రేయుల స్వామివారికి ఇష్టమైనటువంటి నైవేద్యం రవ్వ లడ్డులు, రవ్వ కేసరి, అరటి పండ్లు సమర్పించాలి. చివరిగా మీ సంకల్పాన్ని స్వామివారికి చెప్పుకొని హారతి ఇవ్వాలి. దత్తాత్రేయునికి మరొక రూపమైనటువంటి ఔదంబర వృక్షానికి పూజ చేస్తే విశేషమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. మేడి చెట్టు సాక్షాత్తు దత్తాత్రేయ స్వరూపం కాబట్టి ఈ దత్త జయంతి రోజు ఏదైనా దేవాలయంలో ఉన్న మేడి చెట్టు దగ్గరకు వెళ్ళి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించాలి. దీనినే దత్తదీపం అంటారు. ఎవరైతే దత్తాత్రేయ జయంతి రోజు దత్తదీపం వెలిగిస్తారో అలాంటి వారికి సంవత్సరం మొత్తం కూడా ధనపరంగా బాగా కలిసి వస్తుంది. తర్వాత మేడి చెట్టుకు ఒక పసుపు రంగు దారాన్ని చుట్టాలి. ఇలా చేయడం వల్ల జాతకంలో ఉన్నటువంటి నవగ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పి మన పురాణాలు చెప్తున్నాయి. తర్వాత మేడి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయాలి. దత్తాత్రేయ జయంతి రోజు దత్తాత్రేయ వజ్ర కవచాన్ని చదవాలి. పురాణాల్లో ఈ కవచానికి విశేషమైనటువంటి ప్రాముఖ్యత ఉంది. పూర్వం ఆకాశ మార్గంలో పార్వతీ పరమేశ్వర్లు సంచరిస్తూ ఉన్నారు. అదే సమయంలో అడవిలో ఆ పరిసర ప్రాంతాల్లో దూరంగా ఒక పిల్లాడు కనిపిస్తాడు. మట్టి ప్రమిదలు కందమూలాలు వేరుకుంటూ ఆ పిల్లాడు కనిపిస్తాడు. ఆ పిల్లాడు మీదకి అనుకోకుండా ఒక పెద్ద పులి వస్తుంది. ఆ పిల్లాడు పెద్ద పులి కళ్ళల్లోకి అంతే చూస్తాడు. ఆ పిల్లాడు పెద్ద పులి కళ్ళల్లోకి చూడగానే పులి భయంతోటి పారిపోతుంది. ఇదంతా కూడా ఆకాశ మార్గంలో ఉన్నటువంటి పార్వతీ పరమేశ్వర్లు చూస్తూ ఉంటారు. అప్పుడు పార్వతీదేవి పరమేశ్వరునితో అడుగుతుంది, అడవిలో ప్రమిదలు కందమూలాలు వేరుకునే అబ్బాయి దగ్గరికి పులి రావడమేంటి? ఆ అబ్బాయి పులి కళ్ళల్లోకి చూడగానే పులి భయంతో పారిపోవడం ఏంటి? ఇది చాలా విచిత్రంగా ఉంది అని చెప్పి పరమేశ్వరునితో పార్వతి అడుగుతుంది. అప్పుడు పరమేశ్వరుడు ఇలా చెప్తాడు, పూర్వం ఇక్కడ దగ్గరలోని ఆశ్రమంలో మహర్షి దత్తాత్రేయునికి కఠోర తపస్సు చేసి దత్తాత్రేయుల వారిని దర్శించుకొని దత్తాత్రేయ వజ్ర కవచాన్ని పారాయణ చేస్తున్న సమయంలో ఆ పిల్లాడు అనుకోకుండా దత్తాత్రేయ వజ్ర కవచ స్తోత్రాన్ని వింటాడు. అందువల్ల ఆ అబ్బాయి పులిని చూడగానే దత్తాత్రేయ స్వరూపం అతని కళ్ళల్లో కనిపించి పులి భయంతో పారిపోతుంది అని పరమేశ్వరుడు పార్వతీతో చెప్తాడు. అంతటి శక్తి దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రానికి ఉంది కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా ఈ స్తోత్రాన్ని ఖచ్చితంగా చదవండి. ఈరోజు ఏదైనా ఒక రొట్టెను తయారు చేసి కుక్కలకు ఆహారంగా వేయడం ద్వారా ధనపరంగా బాగా కలిసి వస్తుంది. ఈ మార్గశిర పౌర్ణమినే కోర్ల పౌర్ణమి అని కూడా అంటారు. ఎవరైతే దత్తాత్రేయ జయంతి రోజు ఇలాంటి నియమాలు పాటించి దత్తాత్రేయుని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వారికి జీవితంలో దత్తాత్రేయుని అనుగ్రహంతో గొప్ప స్థాయికి ఎదుగుతారు. ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి ఓం దత్తాత్రేయ నమః అని తప్పకుండా కామెంట్ చేయండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ మాకెంతో అవసరం.